హాయ్, హలో, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. పొన్నగంటి కూర చింతకాయ రోటి పచ్చడి అండి. ఇది చాలా ఎక్సలెంట్ ఉంటదండి. ఇది చాలా పురాతనమైన రెసిపీ. పొన్నగంటి కూర మనకి కళ్ళకి చాలా మంచిదండి. ఇంకోటి ఏంటంటే ఇది సహజ సిద్ధంగానే పండేదండి. మనమేమి ఇది గింజలు అవేమి వేరే ఆకుకూరల్లాగా దొరకడం అట్లా ఏముండదండి. ఇవి ఈ చేలల్లో, పొలాల గట్లలో, అట్లా కాలువలలో అట్లనే దొరుకుతుందండి మనకి ఇది పొన్నగంటి కూర. ఓకే అండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. ఓకే అండి, పొన్నగంటి కూర అండి. నేను ఇది మంచిగా కడిగి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అండి ఒక 150 గ్రామ్స్, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, పసుపు, పోపు గింజలు, ఉప్పు, చింతకాయ అండి. నేను 1 ఇయర్కి సరిపోను నిల్వ చేసి పెట్టుకుంటా అండి. ఉప్పు, చింతకాయ, ఇది ఇంగువ అండి, ఆయిల్, కరివేపాకు అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్, ఇంతే అండి. ముందుగా స్టవ్ వెలిగించి పెట్టుకున్నా అండి. పచ్చిమిర్చి వేసేస్తున్నా. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఈ తడి పోయిన తర్వాత ఆయిల్ వేద్దామండి, లేకపోతే ఇట్లా పొగ వచ్చినట్టు అవుతుంది కదా, అందుకే ఆగిన. మనకి పచ్చి చింతకాయ కూడా నిలువ ఎక్కువ రోజులు ఉన్నది తింటే చాలా మంచిదండి. 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఉంటది కదా, పాత చింతకాయ పచ్చడి అంటాం కదా, అది చాలా మంచిదండి. పాత చింతకాయ నూరి పెట్టుకున్నది 2-3 ఇయర్స్ ఉంటే అది తింటే కూడా మనకు మంచిది. సి విటమిన్ కూడా ఉంటదండి, చాలా మంచిది. ఇంక ఇప్పుడు మనకు అసలు చింతపండు బదులు కూడా ఈ చింతకాయనే వాడమంటున్నారండి పప్పు చారులోకి కానీ ఏదైనా సరే మనం ఏది చేసుకున్నా కూడా చారు ప్లేస్ లో చింతపండు బదులు చింతకాయ వాడమంటున్నారు మనల్ని. మనకి చాలా బాగుంటది కూడా ఇది. కొంచెం వాటర్ పోతే ఆయిల్ వేసేద్దామండి. 2 మినిట్స్ మూత పెడదాం, మంచిగా ఫ్రై అయిపోయి. ఓకే అండి, ఈ పచ్చిమిర్చి తీసేసుకుంటున్నాను నేను. మంచి ఫ్రై అయినాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆకుకూర వేసేస్తున్నా అండి. కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేస్తున్నాండి, మళ్ళీ తర్వాత వేద్దాం. కొంచెమే మనం చూసుకొని వేసుకోవాలండి. ఆల్రెడీ చింతకాయలో కూడా ఉంటది కదా, మనం చూసి వేసుకోవాలి. మూత పెడదాము. ఒక 2 మినిట్స్లో మంచిగా మగ్గిపోద్ది. తర్వాత చింతకాయ వేద్దాం. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఈ పచ్చి చింతకాయ కూడా వేసేస్తున్నా అండి నేను. ఒక 2 నిమిషాలు ఇది అది మంచి కుక్ అయితే బాగుంటుందండి. మనం ఇది 1 ఇయర్ మంచిగా స్టోర్ చేసుకోవచ్చు అండి. నిల్వ చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇలా చేసుకోవచ్చు అండి. పచ్చిమిర్చి చింతకాయ పచ్చడి కూడా చాలా బాగుంటదండి. నేను బాగా చేస్తుంటాను అది. కారం ఉన్న మిరపకాయలు అయితే సూపర్ ఉంటదండి టేస్ట్ అయితే, అది అసలు చాలా బాగుంటది. మనం దానికి కారం ఉన్న మిరపకాయలు తీసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటది. ఓకే అండి, ఒకసారి చూద్దాం. మనకు చాలండి చింతకాయ ఇది ఉడికిపోయింది చూడండి మంచిగా. ఇగో పచ్చి చింతకాయ, పొన్నగంటి కూర. నేను దీంట్లో ఇప్పుడు ఎల్లిపాయలు రాళ్ళ ఉప్పు వేసాండి మిక్సీ జార్లో. చాలండి, స్టవ్ బంద్ చేస్తున్నా నేను. ఇంకా మంచిగా ఉడికిపోయింది. ఓకే అండి, దీంట్లో ఎల్లిపాయలు ఈ రాళ్ళ ఉప్పు వేసిన అండి. ఈ పచ్చళ్ళకి రాళ్ళ ఉప్పు అయితేనే కల్లుప్పు బాగుంటదండి, అందుకే అది వేసాను. ఇది చల్లారేలోపు ఇది మిక్సీ చేసేసుకుంటా అండి నేను. ఓకే అండి, ఓకే అండి, ఆన్ చేసి పోపు చేసి పెట్టేసిన దాంట్లో ఈ పోపు వేసేస్తున్నా అండి. పోపు వేసేసిన ఇందులో మంచి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంగువ అవన్నీ వేసినండి. కొన్ని పచ్చి ఉల్లిగడ్డలు కూడా వేస్తున్నాను, టేస్ట్ ఉంటుంది మనకి. అంతే అండి, చట్నీ రెడీ. పొన్నగంటి కూర చింతకాయ రోటి పచ్చడి అండి ఇది. ఊరికే కర్రీనే కాకుండా ఇలా కూడా చేసుకుంటే ఒక 4-5 రోజులు ఉంటది కదండి, మంచి తినొచ్చు ఏం చెక్క. అందుకే ఇది చేసి చూపించండి మీకు. ఆల్రెడీ ఇంతకు ముందేమో టమాటా పెసరపప్పు పొన్నగంటి కూర ఆల్రెడీ మన దాంట్లో వీడియోలో ఉందండి. ఇది ఇంకొకటి. ఓకే అండి, టేస్ట్ చేద్దాం. పొన్నగంటి కూర చింతకాయ రోటి పచ్చడి.
ఎక్సలెంట్గా ఉందండి, సూపర్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవండి, అంత బాగుంది. చింతకాయ ఫ్లేవర్, పొన్నగంటి కూర మంచిగా తెలుస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. ఇది అందరూ ట్రై చేసుకోండి. మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతుంటదండి. అప్పుడప్పుడు ఇండ్ల ముందు కూడా ఆకుకూరలు అమ్మే వాళ్ళు కూడా తీసుకొస్తుంటారు. కళ్ళకైతే చాలా మంచిదండి మనకి ఇది తినడం వల్ల. ఓకే అండి, బాయ్ బాయ్ అండి, thank you. Next రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.